నమస్తే అందరికీ. ఈ వీడియోలో పది facts గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, సానుకూల ఘటనలైన డిగ్రీ పాస్ అవ్వడం, పెళ్లి చేసుకోవడం, జాబ్ వెతుక్కోవడం ఇటువంటివి డిప్రెషన్కి కారణమవుతున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ప్రతి వంద మంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్లలో ఒకరు మగవారు. నంబర్ త్రీ, బార్న్ గుడ్లగూబలు చీకట్లో మెరుస్తాయి. చీమలు తన బరువు కంటే యాభై రెట్లు ఎక్కువ బరువును మోయగలవు. పెద్ద తెల్ల ఖడ్గమృగం రోజు ఇరవై రెండు కేజీల పేడను వేస్తుంది. వైరస్లకు కూడా వైరస్లు సోకగలవు. అతి ఆలోచనలు కాస్త తగ్గించుకుంటే ఎక్కువ కాలం బతికే అవకాశాలు పెరుగుతాయి. ఏడవటం మంచిది. మీలోని స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అవుతుంది ఏడవడం వల్ల. అందుకే ఏడ్చిన తర్వాత తేలిగ్గా ఉన్న ఫీలింగ్ మీకు కలుగుతుంది. డైట్ రూల్స్ పాటించి బరువు తగ్గే వారిలో తొంభై ఏడు శాతం మంది మూడేళ్లలో తగ్గిన బరువు తిరిగి పెరుగుతున్నారు. మన ముఖంపై సూక్ష్మజీవుల కాలనీలు ఉంటాయి. చర్మ రంధ్రాల నుంచి వచ్చే నూనెను అవి ఆహారంగా తీసుకుంటాయి. మీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు ప్రతిసారి చెప్పరు, కానీ చేతల్లో చూపిస్తారు. కాబట్టి ప్రతీది గమనిస్తూ ఉంటే మీ గురించి ఆలోచించే వారెవరో మీకు తెలుస్తుంది. హాలిడేస్లో పరిమితికి మించి ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తే నిరాశ ఎక్కువ అవుతుందని అధ్యయనాల్లో తెలిపింది. విట్షల్ షుట్ అనే మానసిక సమస్య ఉన్నవారు అనవసరంగా జోకులు చెబుతారు, సందర్భం లేని కథలు చెబుతారు. తనను ఎవరు ఇష్టపడరు అని భావించిన స్టాన్ లీ ఐరన్ మ్యాన్ క్యారెక్టర్ని సృష్టించాడు.